హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాల్టి వీడియోలో మనం తెలంగాణలోని కొన్ని మిస్టీరియస్ ప్లేసెస్ గురించి తెలుసుకుందాం. ఎన్నో పురాతన ఆలయాలు, కోటలు మరియు ప్రకృతి ప్రదేశాలున్న తెలంగాణలో కొన్ని ప్రదేశాల వెనుక ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెంబర్ వన్, రామప్ప దేవాలయం. తెలంగాణలోని ములుగు జిల్లాలో ఉన్న రామప్ప దేవాలయం ఒక అద్భుతమైన పురాతన ఆలయం. ఇది కాకతీయుల కాలంలో క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడులో కాకతీయ చక్రవర్తి గణపతి దేవుని ఆదేశం మేరకు రేచర్ల రుద్రుడు అనే సైన్యాధిపతి చేత నిర్మించబడింది. ఈ దేవాలయం దీనిని చెక్కిన ప్రధాన శిల్పి అయిన రామప్ప పేరు మీదుగా పిలువబడుతుంది. ఈ ఆలయానికి కొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. ఈ దేవాలయం నిర్మాణంలో వాడిన ఇటుకలు నీటిపై తేలుతాయి. ఇది ఇప్పటికీ ఒక రహస్యం. రామప్ప దేవాలయం శిల్పకళకు ముచ్చు తొనక. ఇక్కడ స్త్రీల మెడలలోని హారాలు, ఏనుగులు, సింహాల శిల్పాలు ఎంతో అద్భుతంగా చెక్కబడ్డాయి. ఈ దేవాలయాన్ని బాక్స్ టెక్నిక్ ఉపయోగించి నిర్మించారు. అంటే మూడు మీటర్ల లోతున ఇసుక నింపి ఆ తర్వాత తేలికపాటి ఇటుకలతో నిర్మాణం చేశారు. ఇది భూకంపాలను కూడా తట్టుకునేలా చేస్తుంది. ఈ దేవాలయంలోని నంది విగ్రహం చాలా ప్రత్యేకమైనది. దీని కళ్ళలో ప్రత్యేకమైన భావాలు కనబడతాయి. రామప్ప దేవాలయానికి రెండు వేల ఇరవై ఒకటిలో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు లభించింది. ఈ దేవాలయంలో పిరమిడ్ ఆకారంలో ఉండే విమాన గోపురం ఉంటుంది. స్తంభాలు మరియు భీమ్లపై ఎన్నో అందమైన చెక్కడాలు ఉన్నాయి. ఈ ఆలయం పక్కనే రామప్ప సరస్సు కూడా ఉంది. తెలంగాణలోని ములుగు జిల్లాలో ఈ దేవాలయం చాలా ప్రాముఖ్యత గలది. ఈ దేవాలయం తెలంగాణలోని కాకతీయ రాజవంశం యొక్క గొప్ప శిల్పకళా వైభవానికి ఒక గుర్తు. రామప్ప దేవాలయం నిర్మాణంలో ఉపయోగించిన తేలియాడే ఇటుకలు, అద్భుతమైన శిల్పకళ మరియు భూకంపాలను కూడా తట్టుకునే నిర్మాణ శైలి ఈ ఆలయాన్ని మరింత ప్రత్యేకంగా నిలుపుతాయి. ఇది నిజంగా అద్భుతమైన కళాఖండం మరియు తెలంగాణకు ఒక ప్రతీక. Number two, Charminar. Charminar Telangana రాజధాని హైదరాబాద్లో ఉన్న ఒక అందమైన పురాతన కట్టడం. ఇది భారతదేశంలోని అత్యంత గుర్తింపు పొందిన నిర్మాణాలలో ఒకటి. తెలంగాణ ప్రభుత్వం ప్రకారం సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా పదహైదు వందల తొంభై ఒకటిలో ఈ చార్మినార్ను నిర్మించారు. చార్మినార్ గురించి కొన్ని ముఖ్య విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఇండో సార్సెనిక్ శైలిలో నిర్మించబడింది. బ్రిటానికా ప్రకారం తెరిచిన తోరణాలు మరియు నాలుగు మినార్లతో కూడిన గొప్ప నిర్మాణ కూర్పుగా చార్మినార్ పరిగణించబడుతుంది. పేరులోనే ఉంది కదా, చార్మినార్ అంటే నాలుగు మినార్లు అని అర్థం. ఈ నాలుగు స్తంభాలు నలభై ఎనిమిది పాయింట్ ఏడు మీటర్ల ఎత్తు ఉంటాయి. అప్పట్లో నగరాన్ని పీడించిన ప్లేగు వ్యాధి అంతం అయినందున గుర్తుగా అల్లాకు కృతజ్ఞతగా కులీ కుతుబ్ షా దీనిని నిర్మించారని ఒక ప్రసిద్ధ నమ్మకం ఉంది. చార్మినార్ పై అంతస్తులో ఒక మసీదు కూడా ఉంది. ఇది నాలుగు వందల ముప్పై నాలుగు సంవత్సరాలకు పైగా ఉనికిలో ఉంది. చార్మినార్ హైదరాబాదుకు ఒక చిహ్నంగా మారింది మరియు తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో కూడా దీనిని చేర్చారు. చార్మినార్ కింద గోల్కొండ కోటకు దారితీసే రహస్య సొరంగాలు ఉన్నాయని ఒక పురాణం ఉంది. ఇది అత్యవసర పరిస్థితుల్లో రాజకుటుంబం కోసం నిర్మించబడి ఉండవచ్చు. అయితే తెలంగాణ ప్రభుత్వం ప్రకారం ఇప్పటి వరకు ఎటువంటి సొరంగం కనుగొనబడలేదు. చార్మినార్ హైదరాబాద్లోని ముఖ్య పర్యాటక ప్రదేశాలలో ఒకటి. దీని చుట్టూ ఉన్న ప్రసిద్ధ మరియు రద్దీగా ఉండే స్థానిక మార్కెట్లకు కూడా ఇది ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఈద్ ఉల్ అజ్, ఈద్ ఉల్ ఫితర్ వంటి అనేక పండుగలు జరుపుకుంటారు. చార్మినార్ నిర్మాణం వెనుక అసలు కారణం ఇప్పటికీ పూర్తిగా స్పష్టంగా తెలియదు. చార్మినార్ హైదరాబాద్ చరిత్ర, సంస్కృతి మరియు నిర్మాణ వైభవానికి ప్రతీక. తెలంగాణ ప్రభుత్వం ప్రకారం ఈ అందమైన కట్టడం ఆ కాలపు శిల్పకళా నైపుణ్యానికి నిదర్శనం. నెంబర్ త్రీ, గోల్కొండ కోట. గోల్కొండ కోట తెలంగాణలోని హైదరాబాద్కు పశ్చిమ భాగంలో ఉంది. ఇది తెలంగాణ చరిత్రకు అద్దం పట్టే ఒక అద్భుతమైన కోట. తెలంగాణ ప్రభుత్వం ప్రకారం మొదట ఇది కాకతీయ రాజవంశం చేత నిర్మించబడింది. తరువాత బహమనీ సుల్తాన్లు మరియు కుతుబ్ షాహీ రాజులు దీనిని మరింత బలపరిచారు. గోల్కొండ కోట గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. గోల్కొండ కోట చరిత్ర పదమూడవ శతాబ్దం ప్రారంభం నుండి ఉంది. మొదట్లో కాకతీయులు దీనిని నిర్మించారు. తరువాత కుతుబ్ షాహీ రాజులు దీనిని పరిపాలించారు. హైదరాబాద్ నగరానికి పశ్చిమ భాగంలో హుసేన్ సాగర్ సరస్సుకు సుమారు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవున విస్తరించి ఉంది. ఇది నూట ఇరవై మీటర్ల ఎత్తులో ఉన్న నల్లరాతి కొండ మీద నిర్మించబడింది. ఈ కోటను మొదట కాకతీయులు పరిపాలించారు. పదమూడు వందల నలభై మూడులో కమ్మ చక్రవర్తి ముసునూరి కాపయనాయుడు మహమ్మద్ బిన్ తుగ్లక్ సైన్యాన్ని ఓడించి గోల్కొండను తిరిగి సాధించాడు. ఆ తర్వాత బహమనీ సుల్తాన్లు, కుతుబ్ షాహీ రాజులు పాలించారు. కోట గేటు వద్ద చప్పట్లు కొడితే కిలోమీటర్ దూరంలో ఉన్న బలా హిసార్ పెవిలియన్ వద్ద వినపడుతుంది అని అందరూ చెప్పుకుంటారు. గోల్కొండ కోట ప్రపంచ ప్రసిద్ధి చెందిన వజ్రాల గనులకు ప్రసిద్ధి చెందింది. కోహినూరు వజ్రం, ఫిట్ వజ్రం, హోప్ వజ్రం, ఓర్లాఫ్ వజ్రం వంటివి ఈ ప్రాంతంలోని కొల్లూరు గని నుండి వచ్చినవే. గోల్కొండ కోటకు ఒక కిలోమీటరు దూరంలో కుతుబ్ షాహీ పాలకులకు చెందిన ఏడు సమాధులు ఉన్నాయి. ప్రస్తుతం గోల్కొండ కోట శిథిలావస్థలో ఉంది. ఈ సముదాయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదలో భాగంగా పరిగణిస్తోంది. రాత్రిపూట కోటలో సౌండ్ అండ్ లైట్ షో నిర్వహిస్తారు. గోల్కొండ కోట ఒక పురాతన కోట మాత్రమే కాదు, ఇది వజ్రాల వ్యాపారానికి, నిర్మాణ రహస్యాలకు మరియు గొప్ప చరిత్రకు నిదర్శనం. నెంబర్ ఫోర్, భువనగిరి కోట. వికీపీడియా ప్రకారం పశ్చిమ చాళుక్య రాజు అయిన త్రిభువనమల్ల ఆరవ విక్రమాదిత్య ఈ కోటను పదవ శతాబ్దంలో నిర్మించారు. అతని పేరు మీదనే దీనికి త్రిభువనగిరి అని పేరు వచ్చిందని, అది క్రమంగా భువనగిరిగా మారిందని చెబుతారు. ఈ కోట ఒకే రాతిపై నిర్మించబడింది. ఇది చాలా అద్భుతం. యాదాద్రి భువనగిరి ప్రకారం కొండ ఆరు వందల పది మీటర్ల ఎత్తులో ఉంది. కోట ఆకారం పడమర నుండి చూస్తే పడుకున్న ఏనుగులాగా, దక్షిణం నుండి చూస్తే తాబేలులాగా కనిపిస్తుంది. ఈ కోటను మొదట చాళుక్యులు, ఆ తర్వాత కాకతీయులు పరిపాలించారు. కొన్ని కాలాలు కుతుబ్ షాహీలు మరియు మొఘలులు కూడా పాలించారు. ఈ కోటలో గుప్త సొరంగాలు మరియు రహస్యదారులు ఉన్నాయని నమ్ముతారు. ఇవి శత్రువుల నుండి రక్షించుకోవడానికి ఉపయోగపడ్డాయని చెబుతారు. చాళుక్యుల శిల్పరీతి, కాకతీయుల శైలి మరియు ఇస్లామిక్ నిర్మాణం శైలి మిశ్రమంగా కనిపిస్తాయి. రాజు తన సొంత ఖర్చుతో దీనిని నిర్మించారని చెబుతారు. ఇది గోల్కొండ కోటలోని బాలాహిసార్ గేటుకు పోలి ఉంటుంది. కొన్ని శిలాశాసనాలు ఈ కోటలో ఉన్నాయి. ఇవి ఆ కాలపు ప్రజల జీవన విధానాన్ని వివరిస్తాయి. ఈ కోట పరిసర ప్రాంతాల్లో మధ్యరాతి యుగం, నవీన శిలాయుగం నాటికి చెందిన ఆధారాలు లభ్యమవుతాయి. ఇది తెలంగాణలో ఒక ముఖ్యమైన పర్యాటక ప్రదేశం. దీనిని సందర్శించడానికి దేశ విదేశాల నుండి పర్యాటకులు వస్తారు. భువనగిరి కోట చరిత్రకు, నిర్మాణ కళా నైపుణ్యానికి మరియు అప్పటి రాజుల పరాక్రమానికి నిదర్శనం. ఇది తెలంగాణకు ఒక ముఖ్యమైన చారిత్రక సంపద. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే ఈ వీడియో ఇంతే గైస్. ఈ వీడియోకి ఫిఫ్టీ లైక్స్ కనుక కంప్లీట్ చేస్తే నేను ఈ వీడియో యొక్క పార్ట్ టూని కూడా అప్లోడ్ చేస్తాను. మీరు ఇక్కడి వరకు వీడియోని చూస్తూ ఉన్నారు అంటే మీకు వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ఇప్పుడే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much for watching. Have a nice day.